పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో వచ్చిన గృహలక్ష్మి సినిమా ఇది. నాగేశ్వరరావు, భానుమతి గారు హీరో హీరోయిన్లు. సంగీతం శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు. శ్రీ ఎస్వి రంగారావు గారు ఇంటి పెద్దగా మరొక చక్కని పాత్రలో కనిపిస్తారు. గూగుల్లో తటస్థపడితే చూడండి, వదిలిపెట్టకండి.
కన్నులే నీ కోసం కాచుకున్నవి, వెన్నెలలే అందుకని వేచి ఉన్నవి. కన్నులే నా కోసం కాచుకున్నవా, వెన్నెలలే అందుకని వేచి ఉన్నవా. ఒంటరిగా నిన్నే నిదురించమన్నవి, ఒంటరిగా నిన్నే నిదురించమన్నవి. కొంటెతనం ఈ రేయి కూడదన్నవి, కూడదన్నవి. కన్నులే నా కోసం కాచుకున్నవా, వెన్నెలలే అందుకని వేచి ఉన్నవా.